అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva ఎడ్జర్ channel. ఈరోజైతే మనము ప్రతి సోమవారం జరిగేటువంటి పత్తికొండ ద కర్నూలు జిల్లా పత్తికొండ మల్లనం తాలూక్ ఇరవై ఏడో తారీఖు జరిగినటువంటి సోమవారం ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ఈ రోజున మొదటగా మీకు పెద్ద సైజు నుంచి ఎద్దులు అయితే చూపించడానికి పోతున్నాను. ఎందుకంటే చాలా మటుకు ఆ ఎద్దులు అయితే నిలబడట్లేదు. అందుకోసమే ఈ సైజు నుంచి మీకు చిన్న సైజు వరకు ధరలు చూపిస్తాను. కాలేశ్యం దాకా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి కూడా మన నలుగురు రైతులకు షేర్ చేయండి. ఇంకా ఆలస్యం వీడియోలోకి వెళ్దాం. ఎవరైనా తోచిన వారు కామెంట్ కూడా చేయండి, వీడియో ఏ విధంగా ఉండేది, ఏ మార్కెట్ ఎక్కడ అనేది. ఇంకా ఆలస్యం వీడియోలోకి వెళ్దాం. టైం కరెక్ట్గా సరుకైతే భారీ కలిసి ఉంది. పత్తికొండ సంతకులో విపరీతంగా ధరలు కూడా ఉన్నాయి. మరి ఈ టైం ఎనిమిది నా ఇరవై అయింది. అప్పుడే ఆల్రెడీ సరుకును కూడా ఈ విధంగా కట్టేసుకున్నారు. ఆ ప్రస్తుతానికి ఆల్రెడీ ఆ పొద్దునే ఇప్పటికే ఎంత తీసుకున్నారు?
లక్ష నలభై ఐదు.
లక్షల నలభై ఐదు. Okay okay. ఎంత చెప్పినారు మొదటి బేరం?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది, ఒక్క లక్ష అరవై ఎనిమిది వేలు చెప్పారు. ఇస్తారా లేకుంటే సేద్య పనులకైనా? మీకు సేద్యానికేనా?
సేద్యానికే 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 ఇంకా బిఆర్ నరసింహారెడ్డి.
ఓకే. మీ మీ పేరండి? బిఆర్ నరసింహారెడ్డి. కాలేజ్ ముందుకు వీడియోలోకి మీరు చూసుకున్నారు కదా, పొద్దు పొద్దునే బోనే బేరం అయిపోతూ ఉంది. ఎంత చెప్పినాము?
ఒకటి నలభై ఐదు.
ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
మామ నాలుగు
నాలుగు జతలు. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
పదిహేడు. ఓకే. ఏం చెప్పినావునా?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, వంద నలభై ఐదు ಸಾವಿರ. ఎన్ని వేసుకొచ్చినాం ఈరోజు?
ఈరోజు ఆరు ఇద్దరు.
ఆరు ఎద్దులు వేసుకో. నెంబర్ చెప్పిన?
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు. ఏం చేస్తావు? ఎంత? ఒకటి అరవై, వంద అరవై త్రీ, లక్ష అరవై. సంసారం చదరంగం. ఏం చెప్తాం మనం? ఎంత చెప్తాం?
ఎట్లా పద్దెనిమిది
ఒకటి డెబ్బై చెప్పు.
ಒಂದು ಎಪ್ಪತ್ತೈ, ఒకటి డెబ్బై. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
రెండు చేతులు.
రెండు జతలు. నెంబరు?
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై తొమ్మిది యాభై రెండు ముప్పై.
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై తొమ్మిది యాభై రెండు ముప్పై. ఓకే. అవ్వా ఎద్దులు. ఓహో, మా సోమన్న గారిది ఏకంగా లోడే. ఒకసారి నెంబర్ చెప్తాను, ఇంక మళ్ళా మళ్ళా సార్ ఇది అన్న అన్నగారి నెంబర్ చెప్పను, ఎందుకంటే తెస్తే ఈసారి లోడే దిగినాడు. మరి ఈసారి ఎన్ని వేసుకొచ్చినాం? నా ఆరు జతలు.
ఆరు జతలు వేసుకొచ్చింది.
ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు?
ఫస్ట్ రేట్ అంటే లాస్ట్ ఒకటి యాభై కడుతున్నారు అన్న.
ఒకటి యాభై నుంచి లాస్ట్ రేట్ యాదని చిన్న జత
లాస్ట్ చిన్న జత అన్నారు. మా మా తమ్ముని ఉండాలి ఓ జత అవి ఒకటి డెబ్బై కడుతున్నారు.
ఎంత లాస్ట్ అంటే? ఒకటి డెబ్బై. ఓకే, ఇది నాకే రెండు ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు? పెద్ద రేటు
రేటు ఒకటి అరవై, ఇంకా లాస్ట్ ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి
తొంభై ఒకటి
డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. చూశారు కదా, ఇంకా అన్నగారి నెంబర్ గుర్తు చేసుకోండి. సరుకు కూడా పుష్ప సరుకులాగా దిగుతుంది అన్నది ఇంకా గుర్తుపెట్టుకోండి. ఇంకా నమస్కారం. అరవై ఎన్ని వేసుకొచ్చిన? అవునా, ఏం చెప్పినాం జత?
ఒక జత ఉండదు,
అంతేనా? ఏం రేటు?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. ఓకే
చెప్పినమాట
కదా,
అది తింటే ఎద్దు బాగుంటుంది. అది గడ్డి
అక్కడి నుంచి వేసుకొస్తారు మొత్తం అంతా.
మేత తిని నెల కానీ మేత తిని నెల రెండు నెలలు అయినాక అప్పుడు మేత తినేసి
మన లోకల్ చేరిపోతా అప్పుడు మనకు లేనత. కర్ణాటక నుంచి వచ్చిన సరుకు కాబట్టి తినడం మేత కూడా కొద్దిగా ఆయన అంటున్నారు. మరి ఇది పెద్ద మనిషి అభిప్రాయం, మీ అభిప్రాయం కూడా చెప్పండి.
ಮತ್ತೆ ಏನು ಮಾಡ ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ವಾರ ಇಲ್ಲಿ ಬಾರ್ದು ನೀನು ಐತೆ.
ఈ నెంబర్ చెప్పాడు కదా, తొమ్మిది ఆశీస్సులు.
శివన్న ఉండడా ఎద్దు చూపి అంటే ఫోన్ చేసే ఫోన్ కూడా చేసి అట్లా వస్తావు. అప్పుడు
మరి ప్రస్తుతానికి వీటన్నిటి ధరలు అయితే మీకు చెప్పేస్తాను. ఎన్ని వేసుకొచ్చినాము?
రెండు రెండు జతలు ఏమన్నా తమ్ముడు ఏం చెప్పినావు?
రెండు జతలు.
ఒకటి అరవై చెప్పినాను.
వంద అరవై త్రీ, ఒక లక్ష అరవై వేలు. నెంబర్ చెప్పిన?
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు.
చాలా స్పీడ్ అయిపోయారు, ఏం లేదు, అడగడమే లేట్. నెంబర్ అది ఒక సెకండ్లో చెప్పేసి. ఇది ఒకసారి చెప్పువా?
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు.
ఎవరైనా పెన్ను తీసుకొని రాసుకోండి జత కావాలంటే. ఆయన కూడా అంత స్పీడ్ ఉండడు, లెక్క కూడా ఆ విధంగా చేస్తాడు. ఇంకా ఆలస్యం ఉంది, ముందుకు పోదాం. తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు. ఓకే, ఏం చెప్పినారు?
చెప్పున్నా అరవై ఐదు చెప్పినాడు.
అరవై ఐదు వేలు. Okay, number nine seven zero one six one seven eight two three.
Nine seven zero one six one seven eight two three. మన దగ్గర మామూలుగా రైతు ఎద్దులే ఉంటాయి.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దోడు ఊరు మనది.
పెద్దవాడూరు. ఈ సైజు గల ఎద్దులు కావాలంటే ఇలాంటివి అన్న దగ్గర ఇప్పుడు నెంబర్ చెప్పారు కదా, తరచుగా పెట్టుకోండి.
ఈ సైజుగా లేదు.
మీరు ఎక్కడెక్కడ పడతారు?
మేము ఆలూరు, ఆదోని, ఆవేరి, గినిగేరి.
ఓకే, మరి ఇంకా అన్ని రకాలు ఉంటాయి. మీ నెంబర్ అయితే ఫీడ్ చేసుకోండి. ఓకే, ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు చెప్పినా శివ.
ఒకటి ఇరవై. చాలా అగ్గువ. ಒಂದು ಇಪ್ಪತ್ತರೆ.
నిన్న అతుకుతాను నేను.
అవు ఏం చెప్పినాంనా?
ఒకటి డెబ్బై ఐదు.
శివన్న రామా.
ఓయమ్మా ఆరం ಒಂದು ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ರೀ. నెంబర్ చెప్పిన?
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
రాదు పెద్ద నువ్వు మంచి మాట. నీకేమో పేరా కావాలని ఇంకోటి ఏదో చెప్పు.
సొరకు అన్నదైతే మొత్తం తోల ముంగురు మున్నట్లు ఏళ్ళకి మాత్రము ఆ విధంగా అయితే సరుకు పట్టుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా కరెక్ట్గా చూసుకోవచ్చు.
బాబా పెట్టుకోవద్దు నాకు.
ఎన్ఎస్కి వస్తాను.
రెండు చేతులను ఒకటి ముప్పై ఐదు
ఏం చెప్పినాం తను? ఒకటి ముప్పై ఐదు. నెంబర్ రేపు ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది.
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది మలగవెల్లి దివాకర్
ఓకే, మళ్ళీ దివాకర్. సైజు గల ఎద్దులు కావాలంటే దివాకర్ నేరుగా అయితే మీరు సంప్రదించవచ్చు.
అంటిస్తా.
రెండు రెండు పక్కల. ఇంకా సరుకు అయిపోయింది అది. ఈ సరుకు అయితే ఇద్దాం. ఏం చెప్పినాం నా ధర మనం? ఎంత చెప్పినాం?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand, ಒಂದು ಐವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష యాభై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
నంబర్
తొంభై ఐదు సున్నా రెండు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు ఏడు.
గ్యారెంటీ పని లేడు నమ్మకంగా.
లాస్ట్ కేడా? ఓకే, నమ్మకం. ఓకే, ఈ సైజు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. నేమకల్ ప్రేమ్ కుమార్ గారు, ఆ అన్నగారు చాలా రోజుల తర్వాత మార్కెట్కి రావడం జరిగింది. మరి అన్నగారు సరుకు ఏ విధంగా ఉంది, ఇంకా ఇప్పటి నుంచి మొదలవుతుందా, ఇంక లేకపోతే ఏంటంటే? నమస్కారం ప్రేమ్ కుమార్ గారు.
నమస్కారం అన్న.
మరి ఇప్పుడు చాలా రోజుల తర్వాత మరి ఇక్కడ నుంచి సరుకు ఎలా ఉందంటారు, ఏ విధంగా వస్తుందంటారు?
ఇప్పుడు నుండి వస్తాం మామూలుగా పండ్ల కాలం తక్కువ వచ్చేది, నమ్మకమైన ఎద్దులు తక్కువ వస్తాయి.
అంతే అంటారా? అది ఇది అనమాట ఉన్నవాసం అని చెప్పారు. మరి ఇట్లా సైజు గల నమ్మకాలు ఎద్దులు కావాలంటే అన్నగారి నెంబర్ అంతా సంప్రదించారు. నెంబర్ చెప్పండి.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై.
ఓకే, ఇది మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలోనే ముందుకు వెళ్దాం. ఏం చెప్పినాము?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది.
ఏం చెప్పినావు?
తొంభై చెప్పిన.
తొంభై ఐదు వేలు. పళ్ళు ఆరు పళ్ళు.
ఆర్ఆర్ పర్.
నెంబర్ చెప్పు.
నంబర్ తొమ్మిది డబల్ ఎనిమిది జీరో ఎనిమిది రెండు జీరో రెండు నాలుగు తొమ్మిది.
ఓకే.
యాభై చెప్పిన.
అన్ని గిడ్డు గిత్తలు అన్నీ. రేట్ అమ్మా?
రేటు ఒకటి ఇరవై చెప్పినామన్నా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತರ ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని వేసుకొచ్చిన?
ఆరు జత.
ఆరు జత. ఫస్ట్ లాస్ట్ ಏನೈತೆ rate? First rate last rate.
First ఎనభై నుంచి ಹಿಡಿದು ఒకటి ఇరవై తగ్గిన ఉండవన్న.
Okay, number చెప్పు.
డెబ్బై తొంభై అరవై ఎనిమిది పదిమూడు సున్నా ఒకటి.
Okay right. మీ పేరు?
హరివేసి నా పేరు.
కరివేస్తా. ఏం చెప్పినాంనా?
ఒకటి ముప్పై చెప్తున్నా.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు పదిహేడు సున్నా తొమ్మిది పది.
అంతేనా? Okay right. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దడూరు.
పెద్దోడు. రెడీ. ఏం చెప్పినారు?
ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది అన్న.
ఒకటి ఇరవై ఎనిమిది. నెంబర్ చెప్పు.
మూడు ఎనిమిది నలభై రెండు ఎనభై నాలుగు తొంభై ఒకటి జీరో.
మూడు ఎనిమిదిలు నలభై రెండు ఎనభై నాలుగు తొంభై ఒకటి జీరో. ఎవరు?
ఎరుగుడు.
ఎర్రగుడు. దుడ్లు ఎన్ని సావు? ఒకటి ఇరవై ఎనిమిది లక్షల ఎన్ని సావా?
ఎనుస్తాను.
అవునా? ఏం చెప్పినాము?
ఒకటి ఐదునా.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు సార్లు. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు ముప్పై ఎనిమిది ఇరవై ఆరు తొంభై నాలుగు సున్నా ఐదు.
తొంభై ఐదు ఓకే. కొంచెం ఇప్పుడు పాటు చిన్న సైజు ఎద్దులు అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏం చెప్తుంది?
రెండు లక్షలు చెప్పాను.
లక్ష రెండు లక్షలు.
రెండు రెండు ఓసూరు.
ఎవరు? ఓసూరు. నెంబర్ చెప్పండి.
నెంబర్ అని చెప్పు చెప్పు.
ఊరవా ఓసూరు వాస వస్తుంది. Number double eight
Double eight nine seven nine seven eight one eight two eight one eight two three five.
three five. Okay. ఏం చెప్పినాంనా?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఎన్ని పళ్ళు?
కడలు.
కడాలి. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై మూడు
తొంభై ఐదు డెబ్బై ఎనిమిది డెబ్ తొంభై ఎనిమిది డెబ్బై మూడు
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఓకే. ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు.
మూడు జతలు. ఇంకో జత ఆడింది. ఇదెంత? ఇవెంత? కుర్ర పొట్టలు కొట్టినారు అప్పుడే?
లక్ష అరవై లక్ష అరవై ఆరు
లక్ష అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ ಒಂದು అరవై ఆరు రూపాయలు. ఇంకోటి ఇవే వన్ లాక్ టెన్ థౌసండ్ ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పదివేలు.
లక్ష.
ఇప్పుడు కుర్ర కదా, ఇంకా వట్లు బిగించలేరు. విశ్వ బెనకల్ విశ్వ గారివి ఏం వాళ్ళు బాగా సిట్లుతా నిన్నండ్రా ఎద్దులండ్రా నాకు అర్థం కాలేదు. వాళ్ళు పెద్ద మనుషులు అంటారు ఇందాక నాన్న అంటే పిల్లగానికి ఇంకా బిగించలేరులే బా అంటే. ఎంత చెప్పినాం? అవునా, సరే సరే, ఎంత చెప్పినాం? ఇవి ఒకటి అరవై. ఎన్ని వేసుకొచ్చినాం?
నాలుగు జతలు వచ్చినాయి.
అదే మందినే. ఎంత చెప్పినాం అది?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand ಒಂದು ಹತ್ತು ಅರವತ್ತೈದು. నెంబర్ చెప్పు.
Nine seven four three one triple three six seven.
Nine seven four three one triple three six seven. Okay. ప్రస్తుతానికి అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చారు?
కపడలానా.
కపట్రాల. మీకాడ ఫేమస్ ఏముంది కపట్రాల అంటే?
అంటే కపడలు అంటే మామూలు పిర్ల పండుగ బాగా జరుగుతుంది. కోట్ల చెన్నకేశవ స్వామి.
అవునా, ఓకే. చూస్తుంటారు వీడియోస్?
మస్తు చూస్తుంటాను, ప్రతి ఒక్క వీడియో చూస్తాను, లైక్ చేస్తే కామెంట్ పెడతా.
మస్తు చూస్తుంటారా? ఓకే. మీకు వీటి వీడియో చూసి ఏటిపైన ఎక్కువ అవగాహన కలిగింది? కిలారా, సీమ, ఒంగోల, ఏటిపైన ఎక్కువ
అంటే ప్రతి సంతని బట్టి ఇప్పుడు ఈ పత్తికొండకి నాకు ఇంట్రెస్ట్ అంటే ఎక్కువ క్లియర్.
నీకు ఇంట్రెస్ట్ ఏది, ఏ జాతి? కిలారి. ఓకే, thank you. మరి అట్లా ఏం చెప్పినా? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై. మార్కెట్ అంతా ఒక తిక్కతే ఇతను ఒక్క సైడు దిష్టి తగిలేలాగంటే ఇతను ఒక్కడివే ఎద్దులు, ఇంక మార్కెట్ అంతా అది. ఎట్లా పోతుంది పని? ఎట్లా పోతుంది?
ఒకటి నలభై ఐదు double nine
నెంబర్ చెప్పు. Double nine zero double eight seven zero two one three.
double eight seven zero two one three.
Okay. ఈసారి దేవునికొండ దసగిరంతానే ఎగ్గితా ముక్కోండి. చెప్పు ఎంత చెప్పినాంనా?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. ఎన్ని వేసుకొచ్చినాం ఈరోజు?
మూడు ఐదు ఎద్దులు వేసుకొచ్చినాను.
ఏడున్నాయి? ఉన్నాయా ఇక్కడ పక్కన?
ఉన్నాయి ఒకటి ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఎంత చెప్పినాం? ఒకటి. నెంబర్ చెప్పిన.
Nine five double three five double nine double zero five.
Nine five double three five double nine double zero five. Okay okay right. ఏం చెప్పినాంనా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. నెంబర్ చెప్పు.
Nine three nine two six four five eight two eight.
Nine three nine two six four five eight two eight. తీయాలి నేనే యాదవుడిది అంటే ఎట్లా? ఎక్కడి నుంచి వచ్చినావు?
పెరులి
పేరల నుంచి ఎద్దులకు వచ్చినావా? తీసేసుకున్నారా ఏమన్నా ఇంకా లేదా? చూస్తున్నా. సైజ్ ఎద్దులు కావాలా? ఏ సైజు మాత్రం ఉన్నాయి?
ముక్కలు కట్ట అది ముక్కలు కట్ట అంటే
అదేం కట్ట అది? ముక్కలు కట్ట అంటే మినిమం
మూడు జాన్లు మూడు మూడు ఎద్దుకొని తక్కువ.
ఇంకా తక్కువ. అమ్మ ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై రెండు తొంభై ఏడు సున్నా ఒకటి ఎనభై నాలుగు తొంభై ఎనిమిది.
ఓకే, నచ్చితే ఎంతవరకు పెడతారు ధర?
ఒకటి ఇరవై వరకు.
అంతే అంటారా? అది ఓకే, thank you.
ఒకటి ఇరవై, ఒకటి ముప్పై, మినిమం ఒకటి యాభై లాస్ట్.
ఓ అంతే అంటారా? Okay, thank you.
ఎంత ఎంత ఎవరు మళ్ళీ నెంబర్ రేపు eight zero seven four six two three one seven five. Okay. స్కూల్కి హాలిడేస్ వస్తున్నాయి కదా మీకు? Okay, right right. ఏం పేరు నీ పేరు? నీ పేరు నీ పేరు నిశాంత్. Okay okay. ఎంత? ఒకటి పది. ఎవరు? మళ్ళీ కొట్టాలి. ఓకే. ఫోన్ నెంబర్ రేపు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఆహా, ఏం చెప్పినాం? ఒకటి ఐదు. ఎక్కడి నుంచి వచ్చా? పేపర్ నెంబర్ చెప్పు.
Double nine four nine two nine
Double nine four nine two nine eight one six two. Okay.
ఒకటి డెబ్బై ఐదు, ఇది ఒకటి డెబ్బై కడతారు.
One lakh seventy five thousand. Number చెప్పండి.
సున్నా డెబ్బై డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై డెబ్బై ఆరు ముప్పై ఐదు.
ఓకే.
ఎక్కలేసి దింపు.
ఏం చెప్పినాం?
అరవై ఎనిమిది చెప్పిన.
చెప్పు నెంబర్.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు.
Okay right.
ఎద్దు భరోసా గ్యారెంటీ చూడు.
రైట్.
నైట్ ఆపే మంచిని ఆడమని ఆడమని పెట్టడం దాని ముందు
ఎవరిని?
ఆ మంచిని దింపన్నా
అవునా, పెద్ద మనిషినా? వద్దు. ఏం చెప్పినా ఏం చెప్పినావునా? ఎంత చెప్పినాం?
ఒకటి పై చెప్తున్నా.
ఒకటి పది. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై యాభై నాలుగు డెబ్బై ఐదు.
ఓకే.
పోలీసులు.
ఏం చెప్పినారా? ఏం చెప్పినారబ్బా? ఒకటి. ఎవరు? తెర్నకల్. ఏదో ఒకటి చెప్పాలా? ఎంత? ఒకటి అవ్వదు ఇచ్చేది చెప్పండి, చెప్పు. ఏమొచ్చింది లాస్ట్? ఇరవై ఐదు కంటే ఇరవై ఐదు వేలు తక్కువ చెప్పాడు చూడు. అట్లయితే అంతేలే, ఉండాల్సిన వాళ్ళే.
మొత్తం కూడా మార్కెట్ అయితే మనం కంప్లీట్ చేయడం జరిగింది. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. అయ్యి చెప్పిన ఓకే. ఏం చెప్పినావు అబ్బా? ఒకటి ఇరవై. ఎక్కడి నుంచి వచ్చారు? తిరునెక్కల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన? తొంభై ఒకటి అరవై
డెబ్బై ఐదు ముప్పై రెండు యాభై.
ఓకే.
మేళలో సంతకు వచ్చిన మూడు సంతలకై తిరిగి ఈ ఎద్దుల్ని ఈ ఎద్దులు నడుస్తున్నాడు, లక్షలు జోపు చెప్పమంటున్నాడు.
ఆయన ఇంకా కొనట్లేదు ఆయన. మరి ఎన్ని కాళ్ళు ఎద్దులు కావాలన్నాడు అతనే కదా.
ఒకటే
మరి ఎట్లా అయినా సంసారం ఈరోజు?
మరి ఈరోజు అవుతుంది అనుకున్నాము. ఎనభైకి ముక్క అడిగినాము, లేదు.
అదే వీలేదంటావా? ఈ నెంబర్ చెప్పట్లా తొమ్మిది.
నెంబర్ నెంబర్ చెప్పండి నీది.
నాకు రాదు.
నెంబర్
నమస్తే. ఎద్దులు ఎలా ఉన్నాయి ఈరోజు మార్కెట్?
నలభై ఐదున్నరకి తెచ్చిన, నలభై ఐదున్నరకి తెచ్చిన, నలభై మూడు కమ్మినాము, రెండు వేల ఐదు నూరు నష్టము, మళ్ళీ బాడీ నష్టము.
ఎంతకి అంటే ఆయన నీ పుణ్యం చేసుకుని ఉంటాడు కొన్నాతనే.
అది మనం బాకీ చేసినామాడ, ఆ బాకీ తీసుకోవాలా.
అదే అంతే అట. ఓకే ఓకే
అట్లా
అవునా? నువ్వు
అట్లా అయిపోయింది ఆడ. ఈడ సంసారం అట్టుంది.
ఇదంతా రాత్ర వాళ్ళ సామ్రాజ్యం అంటే సరదాగా అండి. వాళ్ళు ఇప్పుడు మనకి రైతులు అన్న శివన్న శివన్న అంటే వాళ్ళు సరదాగా మాట్లాడడానికి. నా నమస్తే, బాగున్నావా?
బాగా తొంభై రెండు చెప్తుంది.
ఏం చెప్పినావు? తొంభై రెండు నెంబర్ రేపు.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి మరి తొంభై ఇరవై ఎనిమిది.
ఓకే. ఇంకా ఆల్మోస్ట్ కూడా మార్కెట్ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా ఎలా మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. ప్రస్తుతానికి వీడియో ఎలా ఉందో మీరు తెలియజేస్తేనే మరొక వీడియోలో కలుసుకోవడానికి కూడా నాకు కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకా ఆలస్యం మా thank you.